అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క క్షణం తిరిక లేకుండా విశ్రాంతి లేకుండా ప్రజల కోసం ప్రజల వెంట ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి అట్లాగే ఆ సమస్యలను వెంట వెంటనే తీర్చడానికి ప్రతి క్షణం కష్టపడుతూ మన ముఖ్యమంత్రి గారు ఊరూరు నియోజకవర్గము అంతా తిరుగుతున్నారు మనం అందరం గమనిస్తే ఒక విజనరీ లీడర్గా ఎప్పుడో చెప్పారు మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఇక్కడ ఇక్కడ ఇలా పెడితే బాగుంటుంది అని ఇప్పుడు ఆ కళ నెరవేరబోతుంది మనము మన కోసం మన ముఖ్యమంత్రి గారు ఎన్నో అవమానాలు భరించారు ఎన్నో కష్టాలు ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు మన అందరితో పాటు ఆయన కూడా మన వెంట నిన్నారు కానీ ఒకటి గమనించండి ఐదు సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి పెన్షన్లు వెయ్యి రూపాయలు పెంచడానికి కానీ మనం అధికారంలోకి రాగానే వెంటనే నాలుగు వేల రూపాయలు పెన్షన్లు చేసి అట్లాగే హ్యాండిక్యాప్ట్కి ఆరు వేలు పదివేలు మనం పెన్షన్లు ఇచ్చాం అట్లాగే ఫస్ట్ మొదటి సంతకం లోకేష్ అన్న చెప్పారు మెగా మేగాడిఎస్సి పైన సంతకం పెట్టబోతున్నాము అని వచ్చిన వెంటనే మెగా డిఎస్సీ పైన సంతకం పెట్టారు ఈరోజు రాయలసీమ గత ఆరు సంవత్సరాల్లో రాయలసీమను రాళ్లసీమగా మార్చారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు వచ్చిన తర్వాత రాళ్లసీమ కాదు రతనాల సీమగా మారుస్తాను రాయలసీమను అని చెప్పి తాగునీటి సాగునీటి ప్రాజెక్టులను మొదలుపెట్టి ఒక దేవుడిలాగా మనల్ని ఆదుకున్నారు అట్లాగే ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాంటిది ఈరోజు నారా లోకేష్ అన్న కంకణం కట్టుకొని ఇరవై లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తాము ఇంటింటికి ఒక ఉద్యోగం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి కంకణం కట్టుకొని మరి ఎన్నో పరిశ్రమలు మీరు గమనిస్తే లూలు మైక్రోసాఫ్ట్ టీసీఎస్ గూగుల్ ఇలాంటి పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొస్తున్నారు ఒక అన్నలాగా నారా లోకేష్ అన్న ఆదుకుంటున్నారు మనల్ని అట్లాగే రాయలసీమలో ఒక పూట బాగా తిండి తింటే చాలా సంతోషపడతాం అలాంటిది అన్న క్యాంటీన్లు పెట్టి ఒక తల్లిలాగా ఆదుకున్నారు మన సీఎం గారు ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు అట్లే మహిళలకు మహిళలు ఎక్కడా తక్కువ కాదు అని చెప్పి మహిళా సంక్షేమానికి కాకుండా మహిళా అభివృద్ధి కోసం కూడా వాళ్లకు ఎంఎస్సిఎంఈ పార్కులు పెట్టి అలాగే వాళ్ళ కోసమని వర్క్ ఫ్రమ్ హోమ్ నిర్వహిస్తూ అట్లాగే మెటర్నిటీ లీవ్ పొడిగిస్తూ చిన్న ఉదాహరణ ఒక మహిళా ఎంపీ అయిన నేను సంవత్సరం లోపల యునైటెడ్ నేషన్స్కి పంపించారు నన్ను అట్లాగే ఆస్ట్రేలియా పార్లమెంట్కి పంపించారు అంటే మహిళల పైన ఎంత దృఢ ఎంత దృఢ సంకల్పం ఉందో ఆలోచన చేద్దాం ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ మన సీఎం గారి చేతులలో పడింది స్వర్ణాంధ్రప్రదేశ్గా మారబోతుంది